అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు యాక్సిడెంట్లు ఒకటి బాగా ఎక్కువైపోయినాయి. మాకు గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళే దారి ఇంకా కొంచెం దూరంలో గవర్నమెంట్ హాస్పిటల్ ఉంటుంది. అంబులెన్సులు అన్నీ కూడా మా గుడి ముందు నుంచి, మా గుమ్మం ముందు నుంచి వెళ్తూ ఉంటాయి. తెల్లారి పొద్దున్నే లేచేటప్పటికండి కుయ్యో కుయ్యో అని రోడ్డు మీద, అదే మెయిన్ రోడ్లు హైవేల్లో ఉంటాయి కదా, ఆ అంబులెన్స్లు ఎక్కువగా తిరుగుతున్నాయండి. అంటే తెల్లవారుజామున ఎక్కువ యాక్సిడెంట్లు అవుతున్నాయి అని అనుకుంటున్నాను నేను. చాలా వెళ్తున్నాయి. నాకు తెలిసిన వాళ్ళు హాస్పిటల్ వాళ్ళని అడిగితే, ఏమి యాక్సిడెంట్లు అండి, అసలు తెగ వచ్చేస్తున్నాయండి, చూడలేకపోతున్నామండి, ఆ బాధ చాలా బాధ అనిపించేస్తుందండి అనేసి వాళ్ళు అందులో పనిచేసేవాళ్ళు చెప్పారు నాకు. అంటే తెల్లవారుజామున అంటే కునుకు వచ్చే టైము, కొంచెం అప్పటి వరకు డ్రైవింగ్ చేసి కళ్ళు మూతలు పడే టైము, అదొకటి. కొన్ని జాగ్రత్తలు కూడా లేకుండా కొంతమంది అయితేనేమో ఏయో ఫోన్లు అవి ఇవి పెట్టుకుని ఇటు చూసి అటు చూసి అటువంటివి కొన్ని. మొన్న ఒకళ్ళు చెప్పారు నాకు, ఫోను పెట్టుకునంటండి డ్రైవింగ్ చేసుకుంటూ ఆ ఫోన్ చూసుకుంటా దాంట్లోనూ చూసుకుంటా ఇటు నుంచి డ్రైవింగ్ చేస్తున్నారంట. అటు నుంచి వచ్చేది ఏదో గుద్దేసింది, యాక్సిడెంట్ అయిపోయి భార్యాభర్తలు అందరూ హాస్పిటల్కి వచ్చారంట. వాళ్ళే చెప్పారు నాకు హాస్పిటల్ వాళ్ళు. అంటే కొంచెం మనం కూడా జాగ్రత్తలు తీసుకోవాలండి. మనం వల్ల హాని జరగకుండా, ఎదుటి వ్యక్తికి ఎదు ఎదుటి వ్యక్తి వల్ల మనకే జరగకుండా ఉండాలంటే మనం కొంచెం మెలకువలు తెచ్చుకుని ఉండాలి. ఎందుకంటే వాళ్ళు వీళ్ళని లేదండి, చాలా దారుణంగా జరుగుతున్నాయి. మనం కూడాను కొన్ని జాగ్రత్తలు తీసుకున్నాం అనుకోండి, తర్వాత భగవంతుడి దయ. కానీ ముందే మనం అప్రమత్తంగా ఉండకపోతే దేవుడి మీద భారం వేసినా ఏం కాదు కదండి. ఇప్పుడు హైవే అనేటప్పటికే తెల్లవారుజామున ప్రయాణం సుఖంగా ఉంటుందని చాలామంది ఆ టైంలో చేస్తూ ఉంటారు ప్రయాణాలు. లాంగ్ నుంచి వచ్చేవాళ్ళు ఉంటారు, ఈ దగ్గరలో వెళ్ళేవాళ్ళు ఉంటారు, ఈ వాకింగ్లు చేసేవాళ్ళు ఒకటి రోడ్లకి ఎక్కువైపోయారు. అటువంటివి కూడా ఇబ్బందులు ఉంటాయండి. కొంత మనం కూడా అప్రమత్తంగా ఉంటే మంచిది కదండి. తర్వాత జరిగిన తర్వాత మనం ఏమీ చేయలేం. అందు గురించి ముందు మనం జాగ్రత్త తీసుకోవటం చాలా బెటరు. అక్కడికే చూడండి, విజయవాడ పోలీసులు అవగాహన కల్పించటం కోసం రోజు తెల్లవారుజామున వాళ్ళకి మొహాలు కడుక్కోమని అయ్యని ఇయ్యని మంచిగా చేస్తున్నారు. ఎంతవరకు అండి వాళ్ళు చేసేది కాకుండా మనం కూడా చూసుకోవాలి. అదే టైము కునుకొచ్చే టైము తెల్లవారుజామున కనుక ఒకసారి ఎక్కడైనా ఆపి ఆపేసుకుని కొంచెం టీ లాంటిది తాగి మొహం కడుక్కుంటే కొంచెం బద్ధకం పోతుంది. ఏమంటారు చెప్పండి?